నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ ఉన్నా అలాగే సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. దేహమే దేవాలయం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. యూనివర్సల్ లైఫ్ స్టైల్కి వచ్చే పేషెంట్స్ని ఫస్ట్ పేషెంట్స్గా చూడం. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్కి జ్వరం వచ్చిందనుకోండి, మెడికల్ షాప్కి వెళ్తారు. అన్నా జ్వరం వచ్చింది, ఏదో ఒక ట్యాబ్లెట్ ఇవ్వు అని అడుగుతారు. వాళ్ళు మంచి కంపెనీ ట్యాబ్లెట్ ఇస్తున్నారో జనరిక్ ట్యాబ్లెట్ ఇస్తున్నారో కూడా మీకు చెక్ చేసుకోకుండా మీరు వేసేసుకుంటారు. ఇది ఎంత పెద్ద మిస్టేక్ అంటే అంత పెద్ద మిస్టేక్. ఇలా తలనొప్పికి, నడుం నొప్పికి, చెయ్యి నొప్పికి, కాలు నొప్పికి, కంటి నొప్పికి, పంటి నొప్పికి, చెవు నొప్పికి, అన్ని నొప్పులకి వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకుని చివరికి ఒక పెద్ద హెల్త్ ప్రాబ్లమ్ని తెచ్చుకుంటారు. ఇక్కడి నుంచి సఫరింగ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు వచ్చిందో జబ్బు తెలీదు, దేనికి వచ్చిందో తెలీదు, మళ్ళీ మీరు ఎప్పుడు మీ హెల్త్ పట్ల కేర్గానే ఉన్నారు అనే ఫీలింగ్లో ఉంటారు. ఇలాంటి ప్రతి చిన్న విషయానికి ట్యాబ్లెట్ వాడడం వల్ల వచ్చే పెద్ద జబ్బులు, మీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతాయి. చాలామంది శరీరాన్ని అసలు పట్టించుకోరు, మంచి ఆహారం తినరు, సరిగ్గా మంచినీళ్లు తాగరు. అంటే శరీరం ఏమన్నా డస్ట్బిన్లో ఒక చిత్తు కాగితం వేసినట్టు కాగితం అనుకున్నారా అండి? శరీరం నస్వరమైనది. ఎవరో ఒక పిచ్చి పుల్లయ్య చెప్పారని ఆ మాటలు ఎలా నమ్ముతారు మీరు? మీకంటూ ఒక మనసుంది, మీకంటూ ఆలోచించే శక్తి ఉంది. శరీరం సహకరించకపోతే మీరెలా మీ పనులు చేసుకుంటారు చెప్పండి? ఎక్కడో లేరండి ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, అభయలక్ష్మి, విజయలక్ష్మి ఎక్కడో లేరండి. మీ శరీరంలోనే, మీ ఆర్గాన్స్లోనే ఉన్నారు. Dhairyalakshmi kidney and urinary bladder, Dhanalakshmi lung and large intestine, Abhayalakshmi liver gall bladder, Vijayalakshmi heart small intestine, Bhulakshmi stomach spleen. ఈ విషయం మీకు ఎక్కడ తెలిస్తే మీరు ధనవంతులైపోయి వేరే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టరేమో అని చెప్పి ఇవన్నీ సీక్రెట్స్గా దాసేశారు.
మీ ఆర్గాన్స్ అన్నీ, మీలో ఉన్న ఆర్గాన్స్ అంటే కిడ్నీ, యూరినరీ బ్లాడర్, ఇవన్నీ ఒక శక్తిని రిలీజ్ చేస్తాయి. ఆ శక్తి ఎప్పుడైతే సవ్య దిశలో ఇలా తిరిగిందో ఏర్పడేదే శ్రీచక్రం. భగవంతుడు ఈ శరీరాన్ని ఊరికినే ఇవ్వలేదండి. దయచేసి అర్థం చేసుకోండి. దేహమే దేవాలయమని మహర్షులు, మన పెద్దవాళ్ళు ఊరికినే చెప్పలేదు. వాళ్లకున్న నాలెడ్జ్ కూడా మనకి లేదు. మనం ఎటు వెళ్తున్నామో ఆధునిక ప్రపంచం అంటున్నాం, కానీ మన పెద్దవాళ్ళు జీవించినంత ఆనందంగా కూడా మన జీవితాల్లో జీవించట్లేదు, ఆనందము లేదు. 100% చెప్పొచ్చు. 24/7 ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉండటం, ఏదో ఒక విషయం గురించి ఓవర్ థింక్ చేయడం, దేనికో దానికి వెంపర్లాడడమే సరిపోతుంది. నలుపేస్తే తప్పు, ఎరుపేస్తే తప్పు. ఇప్పుడు నా వీడియోలన్నీ చూడండి మీరు, ఆల్మోస్ట్ బ్లాక్ డ్రెస్సే వేసుకుంటాం. అలాగే యూనివర్సల్ లైఫ్ స్టైల్లో SAVE MY SELF పంచభూత తత్వం చేసే వాళ్ళందరూ 15 రోజులు కంటిన్యూగా బ్లాక్ డ్రెస్ వేసుకుంటారు. మరి మా అందరికీ పట్టలేదే శని. ఎందుకండి ఎదట వాళ్ళ మాటలు నమ్ముతారు? మీకంటూ ఆలోచించే శక్తి ఉంది. అది నిజమా అబద్ధమా అని ఒక్కసారి ఆలోచించండి, గమనించండి. ఈ గురువులు అన్న వాళ్ళు కూడా ఎట్లా తయారయ్యారు అంటే, డబ్బు ఇచ్చే వాళ్ళకి, కాళ్ళకు దండాలు పెట్టే వాళ్ళకి మాత్రమే ఏదో కొద్దో గొప్ప సీక్రెట్స్ వేదంలో ఉన్నాయి చెప్తున్నారు, మిగతా విషయాలు దాచేస్తున్నారు. అలాంటివి ఏమీ లేవండి. వేదం అంటే జీవన విధానం. ఎవరెవరో ఒక రూల్ పెట్టడం, దాన్ని మనం ఫాలో అవ్వడం, నాన్ వెజ్ తినొద్దు అని చెప్పి చెప్పడం, ఇదొక పుకార్లు పుట్టించడం అన్నమాట. నాన్ వెజ్ తింటే ఏమవుతుందండి చెప్పండి? మన పూర్వీకులు తినలేదా? వాళ్ళ నుంచి వచ్చిన డిఎన్ఏ కదా ఈ శరీరం. ఇక్కడ ఈ శరీరం వాళ్ళ నుంచి వచ్చినప్పుడు మనం ఈ శరీరాన్ని ఎంత బాగా చూసుకోవాలి? మనం రాబోయే తరాల వాళ్ళకి డిఎన్ఏ కూడా మంచిది ఇవ్వాలి కదా. ఇవ్వకోకుండా మనమే నాశనం చేసేస్తే ఇది హింస కాదా? ఎందుకు చెప్తారో వాళ్ళకి అర్థం తెలియదు, దేనికి చెప్తారో తెలియదు. ఒకసారి ఆలోచించండి. నాన్ వెజ్ తిన్నప్పుడు చక్కగా బలంగా మంచి హైట్లతో పుష్టిగా ఉండేవారు, రోగాలు రొప్పులు లేకుండా. ఇప్పుడు ఏంటేంటో అసలు ఒక్కొక్కళ్ళు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రూల్స్ పెట్టేసేయడం, అది మిగతా వాళ్ళు ఫాలో అవ్వడం.
ఇది ఎంత, ఇవేనండి దరిద్రాలంటే, ఇవేనండి రాహుకేతువులు పట్టడం అంటే. మీరు జాతకం చూపించుకోవడానికి ఎవరి దగ్గరికన్నా వెళ్ళండి, సూర్యుడు, చంద్రుడు, రాహు, కేతువు, బుధుడు, గురుడు అని రాస్తారు. మనం నివసించే భూమిని ఎందుకు తీసుకోరు చెప్పండి? భూమి గ్రహం కాదా? దీనికే విలువ లేనప్పుడు ఇంకా మనకేం విలువ ఇచ్చినట్టు వాళ్ళు? భూమిని ఎందుకు గ్రహంగా తీసుకోరు అని అడగండి. వాళ్ళు ఏం చెప్తారు అంటే, భూమి మీద మనం ఉన్నాము, ఆ గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడుతుంది. మరి అప్పుడు భూగ్రహం యొక్క ప్రభావం కూడా మన మీద పడి భూమిలో ఎన్ని సంపదలు ఉన్నాయో అవన్నీ మన ఇంట్లో కూడా ఉండాలిగా. అవి ఎందుకు లేవు? 24 గంటలు భూమి మీదే నుంచుంటున్నాం కదా, బతికున్నంతకాలం భూమి మీద నుంచుంటున్నాం కదా. కాస్త వాస్తవిక సత్యాన్ని ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆర్గాన్స్ భగవంతుడు ఊరికినే ఇవ్వలేదండి. శక్తినంతా మీ యొక్క దేహంలోనే అమర్చారు. ఎంత ఆరోగ్యంగా ఉండి ఎంత బలంగా ఉన్నామో అంత మంచి ఆలోచనలు వస్తాయి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, తెలివిగా పనిచేస్తారు, డబ్బుని చాలా బాగా సంపాదిస్తారు. మీ మేధస్సే అంటే మీ తెలివే మీకు డబ్బును తెస్తుంది. ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళందరూ ఓ కోట్లల్లో సొంత డబ్బును తీసుకొచ్చి పెట్టేశారా అండి? తెలివిని ఉపయోగించి వ్యాపారం చేస్తున్నారా? ఆ తెలివి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ యొక్క అలవాట్లను గమనించండి, మీకే అర్థమవుతుంది. దయచేసి ఈ దేహాన్ని రక్షించుకోండి, బాధ్యతగా ఉండండి, మంచి ఫుడ్ తినండి. అధిక ఉపవాసాలు అనర్థానికి చేటు. రూపాయి వస్తుంది ఇంట్లోకి, హాస్పిటల్కి 10 రూపాయలు ఖర్చు అవుతుంది. మంచిగా తిన్నారనుకోండి, ఏ తలనొప్పితోనో పోద్ది జీవితం అంతా. లేదా ఇట్లా గోంచుకోవాల్సి వస్తుంది, ఇట్లా గోంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి బాగా మంచి బలమైన ఆహారం తినండి, ఆనందంగా ఉండండి, ఐశ్వర్యంతో ఉండండి, మనశ్శాంతితో ఉండండి. గొప్పగా జీవించాలండి. మనిషి జన్మ తీసుకున్న తర్వాత మనం చాలా చాలా దరిద్రంగా జీవిస్తున్నాం. పిచ్చి పిచ్చి పోకడలకి పోయి అందరం.
దేహమే దేవాలయం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ విషయాలు తెలుసుకోవాలంటే UNIVERSAL LIFESTYLE నిర్వహించే SAVE MY SELF online ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. No fees. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి, జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్ 9/8/2025 నుండి స్టార్ట్ అవుతుందండి. Thank you. UNIVERSAL LIFESTYLE Drugless Treatment Centre, Kondapur, Whitefields, SRINIDHI NEST, first floor, flat number 102, phone number 7702588806. Thank you అండి.